శ్రీ గురుభ్యో నమః. మన యొక్క సంస్థానంలో రోజు రోజుకి కూడా స్వామివారి లీలలు చాలా అనేకమైన లీలలు జరుగుతున్నాయి. గత వీడియోలో మీకు ఒక వీడియో ఒక లీల పెట్టాను. ఇప్పుడు సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నాం మేము అంతా కూడా మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఈ ఈ ఔదుంబర వృక్షం దగ్గర మేము చదువుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నప్పుడు ఇక్కడికి ఒక కారు వచ్చి ఆగటము, అక్కడి నుంచి ఇద్దరు గురువులు దిగారు స్వామీజీలు. అయితే సాధువులు వాళ్ళు, ఆయన పూర్తి కూడా దిగంబరంగా ఉన్నారు. ఆయన వెంటనే ఇక్కడ ఆడవాళ్ళని మహిళల్ని చూడగానే ఆయన చిన్న తువ్వాలు కట్టుకోవడం జరిగింది. వాళ్ళు రావటం డైరెక్ట్గా ఇక్కడికి రావటం, వాళ్ళు ఇందులో రకరకాలుగా మాట్లాడటం జరిగింది. అది మనకి హిందీ భాష రాకపోవడం కొంత ఇబ్బంది అయింది. ఈ లోపు స్వామివారే చూసుకుంటారు కదండి. ఈ లోపు మన యొక్క సంస్థలో ఉన్న ఒక సేవకుడు రావటం, ఆయన అతనికి హిందీ రావడంతో అతను మనకి తెలుగులో చెప్పడం జరిగింది. ఏంటంటే స్వామివారు వాళ్ళు దత్తుడు చెప్పేటండి, ఇక్కడ మా సేవకులు ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఒకసారి పలకరించి రావయ్యా అని. మేము కాశీ, కేదార్నాథ్, రామేశ్వరం ఇవన్నీ తిరుగుతూ వస్తున్నాము అని చెప్పి ఇక్కడికి వచ్చారు. దత్తుడు చెప్పారు, ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని మా ఆయన భక్తులతో మాట్లాడాలని వచ్చాము అని అన్నారు. మాకు చాలా ఆనందం వేసింది. అది సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నప్పుడు స్వామివారి ఈ రూపంలో వచ్చారా అని. ఎందుకంటే ఈశ్వరుడైనా విష్ణుమూర్తి అయినా అన్నీ ఆయనే కదండి, త్రిమూర్తి స్వరూపం కదా. అందుకు ఆయనకి కాళ్ళు కడిగి సేవ చేసుకుందాం అనుకున్నాం, ఒప్పుకోలేదు దేనికి. ఆయన కాసేపు మాట్లాడటం జరిగింది. ఏమనంటే, మేము ఏదైనా మంచి జరుగుతున్నప్పుడైనా వస్తాము, ఏదైనా అపాయం వస్తున్నప్పుడైనా తప్పించడానికైనా వస్తాము మేము అని. అలాగే స్వామి అని అనుకున్నాం. గురు పౌర్ణమి ఉంది కదా, మేము అనేకమైన పెద్ద పెద్ద కార్యక్రమాలు అనుకున్నాం, దానికి నేనున్నాను అని అభయం ఇవ్వడానికి వచ్చారేమో అనుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు వచ్చిన సన్నివేశాలు కొన్ని ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. స్వామి వారు మీ అందరూ కూడా వాళ్ళని దర్శనం చేసుకుంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి వచ్చిన వ్యక్తులు ఎవరు అంటే స్వామి ఏదో ఒక రూపంలో వస్తారని మనకి అభయం ఇచ్చారు కాబట్టి ఆ వచ్చిన వాళ్ళే శ్రీ దత్తాత్రేయుల వారని చెప్పడంలో ఎటువంటి సందేశం అక్కర్లేదు, మనకి అనుమానం అక్కర్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా స్వా వాళ్ళని దర్శనం చేసుకోండి. స్వామిని మనస్ఫూర్తిగా మీ కోరిన కోరికలు కోరుకోండి. జయ గురుదేవ దత్త.
Har Har Mahadev.
కూర్చుంటారు.
నేను కమలాత్మకదేవి ఉపాసకున్నాను. నేను కమలాత్మకదేవి.
Turn left toward Kotamanchili Road, Paluru Road, then turn right.
నువ్వు చెప్పు, ఇది వద్దు, చెప్పగలవా?
जय हो
ఆయనకు అర్థమవుతుంది.
जय हो बेटे। हाँ,
ऐसा है गुरुजी देवालय?
बहुत सुंदर है, बहुत अच्छा, बहुत बहुत अच्छा है।
हम्म? अच्छा है।
और प्रभु का तो कोई सा भी देवालय सही, वो अच्छा ही अच्छा और सुंदर सुंदर रहता है, है या नहीं?
జయ గురుదత్త. ఈరోజు చాలా ఆనందకరమైన రోజు చూపించాలనే ఉద్దేశంతో ఇస్తున్నాము.
अच्छा नादी जी, अब चलता हूँ मैं।